చేయలేక తమ్ముడికి మగతాకిచ్చాడు. ఆ తమ్ముడు ఏం చేశాడు, అడంగల్ పాస్బుక్లు దొంగ రిజిస్ట్రేషన్ క్రియేట్ చేశాడు. ఎలా? నిక్కుదోల పెంచులమ్మదైనట్టు వాళ్ళ అమ్మగారిది. ఆయన నైంటీ టూ నుంచి స్టార్ట్ చేశాడు ఈ ఫేక్ ట్రాన్సాక్షన్స్ అంతా. నైంటీ టూలో నిక్కుదోల
నాకు చేసిన అన్యాయం, నాకు చేసిన నా కుటుంబానికి కావాలా?
సంవత్సరాల నుంచి ఈ విధంగా సంవత్సరాలు
నేను చచ్చిపోతాను.
పన్నెండు సంవత్సరాల నుంచి అండి బాధ పన్నెండు సంవత్సరాల నుంచి కోర్టులో జరుగుతుంది.
నాకు చేసే అన్యాయం ఇది ఎంతవరకు కరెక్ట్?
నా బిడ్డ బిడ్డండి, ఈ చిన్నప్పటి నుంచి జరుగుతుంది ఈ విధంగా అన్యాయం అక్రమాలు చేస్తున్నారు వీళ్ళు.
ఇది ఎంతవరకు కరెక్ట్? నాకు చేసిన అన్యాయం అన్యాయం చేసేసారు. అన్ని దొంగ రాజకీయాలు, మాఫియా నడుస్తుంది. దీని వెనక మాఫియా నడుస్తుంది. వెంటనే రమాదేవి మీద యాక్షన్ తీసుకోవాలి, రమాదేవి మీద యాక్షన్ తీసుకోవాలి. మాఫియా నడుస్తుంది. అగ్గిపెట్టి ఏం లేదు,
రోజులు సార్, ఈ విధంగా జరిగింది సార్.
ఏం లేదు,
ఎన్ని రోజులు, ఒక్క రోజు కాదు, ఒక్క రోజు కాదు,
ఏం లేదు, ఏం లేదన్నా.
కొద్ది రోజులు ఓపిక పట్టండి,
అంత దొంగ. ఇప్పుడు రోజు సంవత్సరాలు సంవత్సరాలు అయిపోయిందన్నా, సంవత్సరాలు సంవత్సరాలు అయిపోయింది,
పరిష్కారం దొరుకుద్ది.
పన్నెండు సంవత్సరాల నుంచి జరుగుతానే ఉంది ఈ విధంగా.
సంవత్సరాలు సంవత్సరాలు అయిపోయింది.
పన్నెండు సంవత్సరాలు కోర్టులో కోర్టులో ఉన్నా కూడా ఇంతే చేస్తున్నారు వాళ్ళు.
ఏం చేయాలి సార్? ఈ అవినీతి అవినీతి ఏం చేయాలి? బిడ్డలు చూసి ఏం చేయాలి? నా బిడ్డలు కనపడటం లేదా వాళ్ళకి? నా కుటుంబం కనపడటం లేదా?
కోర్టులో ఉంది సార్, కోర్టులో ఉంది కూడా ముగ్గురు నలుగురు రిజిస్ట్రేషన్, దొంగ రిజిస్ట్రేషన్ చేసేసారు.
ఆ బిడ్డలు కనపడటం లేదా చెప్పండి? నా కుటుంబం కనపడటం లేదా చెప్పండి? నా కుటుంబం లేదా? ఒలిగలేదా కుటుంబము? చిన్న చిన్న బిడ్డలు ఉన్నారే. నా తల్లి డయాలసిస్తో ఉంది.
ఆ చావు బతుకులో ఉంది సార్ మా అత్తయ్య.
ఇదే ఇదే బాధతో డయాలసిస్తో ఉంది, డయాలసిస్తో ఉంది.
పన్నెండు సంవత్సరాలు తిండి దెబ్బలు తినకుండా తిరిగింది ఇక్కడే.
నేను
ఏదో పొరపాటు జరిగిందో లేకపోతే ఏం జరిగిందో.
పొరపాటు ఏందన్నా? ఇదంతా అన్యాయం,
పొరపాట్లేదు సార్, ఇది కావాలని
అవునయ్యా, నువ్వు
అన్యాయం జరుగుతుంది.
చేస్తున్నారు. ఇదంతా ప్లాన్ ప్లాన్ ప్రకారం
చేసుకుంటావు, నువ్వు
ఏం
చేస్తున్నారు
చేసుకుంటావు, అప్పుడు న్యాయం
చేయాలన్నా?
ఇదంతా
జరగద్దా?
ఏం చేయాలి? తప్పదు.
ప్లానింగ్ ఇదంతా.
అప్పుడన్నా ప్రభుత్వం కలదరుస్తుందేమో.
నిలబడి న్యాయం చేయించుకోవాలా?
న్యాయం తిరిగి తిరిగి మా అమ్మగారు డయాలసిస్ పేషెంట్ కాయండు. అప్పుడు అప్పుడన్నా ప్రభుత్వం కలదరుస్తుందేమో అంతే.
ఆఫీసులో ఎంత అవినీతి జరుగుతుందంటే అసలు పట్టాదారి పాస్బుక్ సంబంధించిన వాళ్ళని రౌడీజంగా
లోగో కనపట్టాలి అసలు. అసలు లోగే శాసన లోగో కనపట్టలే.
భయపెట్టి పక్కదోవ పట్టించి మాకు న్యాయం జరగమని వచ్చి అడిగినా చేసినా ఏం చేసుకుంటావో చేసుకో అనే ఒక మాట చెప్పి మమ్మల్ని రోజులు రోజులు తిప్పుకొని నాంచి చేశారండి.
ఇండియన్ లోగో.
మడియాల బలరామయ్య మా తాతగారు, మా తాతగారు ఆస్తి ఇది నూట ఎనభై ఐదు బి సౌకజర్లలో ఉంది. అతను రిజిస్ట్రేషన్ చేసుకున్న పేపర్ ఉంది, అగ్రిమెంట్ ఇది. ఫస్ట్ వాసిరెడ్డోలు కాడ మడియాల బలరామయ్య కొన్నట్టు అగ్రిమెంట్ పేపరు. తర్వాత ఇది రిజిస్ట్రేషన్ చేసుకున్న పేపర్, వాసిరెడ్డోలు కాడ నుంచి మడియాల బలరామయ్య రిజిస్ట్రేషన్ చేసుకున్న పేపరు. ఇది వాసిరెడ్డోలు కాడ నుంచి మా అమ్మగారు మా అమ్మమ్మ గారు సవర్ణ చేసుకున్న డాక్యుమెంట్ ఇది.
రాంప్రసాద్ ఇండియన్ ఇండియన్.
ఇది ఆర్డిఓ గారు నిక్కుదోల లక్ష్మయ్య అనే ఒక వ్యక్తి మా అమ్మమ్మ తమ్ముడు, మా తాతగారు హార్ట్ స్ట్రోక్ వచ్చి అదే పొలంలో పడిపోయి చనిపోవడం జరిగింది.
నమస్తే. తగ్గి తగ్గి డౌన్.
చనిపోవడం జరిగితే మా అమ్మగారు తొమ్మిది సంవత్సరాలు చిన్న పాప, మా అమ్మమ్మ మా అమ్మగారు ఉండేది. ఇద్దరు ఆ పొలం చేసుకోలేక తమ్ముడని నమ్మి ఇచ్చిన దానికి నిక్కుదోల పెంచిలమ్మ ఆస్తి అయినట్టు, ఎవరు నిక్కుదోల లక్ష్మయ్య అమ్మగారిదైనట్టు, నిక్కుదోల లక్ష్మయ్య మా తాతగారికి బామ్మద్ది, మడియాల కాంతమ్మ తమ్ముడు. మా తాతగారు చనిపోయిన తర్వాత కాంతమ్మ తమ్ముడైనందుకు నమ్మి మగతాకిస్తే దొంగ అడంగలు, దొంగ పాస్బుక్లు, దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకొని దాదాపు రెండు వేల పన్నెండు నుంచి మమ్మల్ని ఎంతో క్షోభ చేస్తున్నాడు. అంత ఎంకరేజ్ ఇక్కడ జరుగుతుంది. మేము తిరిగి తిరిగి కాగితాలు సంపాదించి ఆర్డీఓ కోర్టులో వేస్తే ఆర్డీఓ గారు ఈ అడంగలు పాస్బుక్ నిక్కుదోల లక్ష్మయ్యది ఫేక్, ఇది వెంటనే యాక్షన్ తీసుకొని రీసర్వే చేసి పట్టాదారు పాస్బుక్లు ఎవరు అర్హులో వాళ్ళకి ఇవ్వమని చెప్పి క్లియర్గా లెటర్ ఇచ్చారు. ఇది ఆ లెటర్ కాదంట, చదువుకున్నారో చదువుకోలేదో ఇది ఆ లెటర్ కాదంటున్నారు. ఇది మీ ప్రెస్ ప్రతి మీడియా వారు సోదరుల ముందు ఇది పెడతాను. దీని గురించి చంద్రబాబు నాయుడు దగ్గరికి తెలియాలా, ఎమ్మెల్యే గారు ప్రశాంతి మేడం దగ్గరికి తెలియాలా, లోకేష్ గారికి తెలియాలా? మాకు జరిగే అన్యాయం మా తాతగారు అనుభవించలేక ఇదే ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరాహార దీక్ష ఇట్టే పడి ఇక్కడే చచ్చిపోతాను. చూడండి, నిక్కుదోల పెంచిలమ్మ నిక్కుదోల పెంచిల నిక్కుదోల లక్ష్మయ్యకి గిఫ్ట్ కింద ఇచ్చింది. నిక్కుదోల పెంచిలమ్మకి ఎక్కడి నుంచి వచ్చింది ఆస్తి? మడియాల బలరామయ్యది వన్ ఎయిటీ ఫైవ్ బి, మడియాల బలరామయ్యది వన్ ఎయిటీ ఫైవ్ బి ఇది. నెక్స్ట్ పెంచిలమ్మ నిక్కుదోల లక్ష్మయ్యకి ఇచ్చినట్టు. నిక్కుదోల లక్ష్మయ్య ఏం చేశాడు?
వీరాస్వామికి వాళ్ళ కొడుక్కి ఒక ఎకరా రాశాడు, రమాదేవికి ఒక ఎకరా రాశాడు. ఏది ఇది? తర్వాత ఆర్డీఓ గారు క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా మళ్ళీ అడంగల్లో పేరెక్కించుకున్నారు రెండు వేల పదహారులో. మస్తానయ్య పేరుతో మళ్ళీ ఇంకొక రిజిస్ట్రేషన్ చేశారు. మళ్ళీ రెండు వేల ఇరవైలో మళ్ళీ పేరు ఎక్కియడం జరిగింది. అంతా ఒక లేడీ మేనేజ్ చేసి రిమోట్ చేస్తుంది, ఈ ఎంఆర్ఓ ఆఫీస్ని రిమోట్ చేస్తుంది. అంతా వెనక ఎవరున్నారు? ఎవరున్నారు? మాలాంటి సామాన్యులతో ఆడుకునేది, మాలాంటి సామాన్యులతోనా? ఆ వెనక పెద్ద బలమే ఉంది. ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ బయటికి తీయాలని కోరుకుంటున్నాను. ఈ నా క్షోభ ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఇది నాకు న్యాయం చేయాలని, లేకపోతే నా బిడ్డలు నేను అన్యాయం అయిపోతాము. ఇది కరెక్ట్ అయిన పద్ధతే కాదు. ఇది ఈ నాలాగ ఎంతమందికి జరిగిందో, ఈ రీసర్వేలో ఎంతమందికి జరిగిందో. నేను ఒక టీడీపీ కార్యకర్తనే అండి, నేను టీడీపీ కార్యకర్తనే, టీడీపీ కోసం ఎంతో కష్టపడ్డాను. నా పేరు నిమ్మల నాగార్జున యాదవ్. ఎంత మాకే ఇంత అన్యాయం జరుగుతుందంటే సామాన్యులకి ఎంత అన్యాయం జరుగుతుంది. ఇలాంటి లూప్స్ ఎత్తుకొని వీళ్ళ ఇష్ట ప్రకారం ఖాళీగా ఉంచకూడదు అంటే ప్రతి ఒక్క రికార్డు నా దగ్గర ఉందండి. కోర్టులో ఉంది కదా సార్, రమాదేవి అసలు ఎట్టెక్కిచ్చారంటే ఖాళీగా ఉంచకూడదు కాబట్టి మొత్తం ఆమె మీద ఎక్కిచ్చేసాం అని చెప్పి, అసలు ఆమెకి ఏం సంబంధం సార్ అని అడిగితే ఎక్కియాలయ్యా అని విఆర్ఓ మాట్లాడతాడు, ఎంఆర్ఓ గారు మాట్లాడతారు, డిటి సర్వే గారు మాట్లాడతారు. మేము ఎందుకు వెళ్ళింది కోర్టుకి? న్యాయంగా పోయాం, మేము నష్టపోయాం, అఫీషియల్గా కోర్టే మాకు న్యాయం చేస్తుందని ఒక నమ్మకంతో పోయి పోరాడుతున్నాం తొమ్మిది సంవత్సరాల నుంచి. ఈ మధ్యలో వాళ్ళ చేతనైనవన్నీ చేసుకుంటా గోల్మాల్ చేస్తా, అవినీతి చేస్తా మమ్మల్ని క్షోభ పెడుతున్నారు. వెంటనే వీళ్ళంద వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలా. అప్పటి వరకు నేను ఇక్కడి నుంచి కదలను. కలెక్టర్ గారు ప్రతి ఒక్కరూ యాక్షన్ తీసుకొని దీని మీద వెంటనే ప్రశాంతి మేడం గారు తీసుకోవాలా. దయచేసి అందరికీ దండం పెట్టి చెప్తున్నాను, దయచేసి నా బిడ్డల మొహం, నా కుటుంబం మొహం చూడండి. చూసినా దయ తలిచి ఇన్ని దొంగ రిజిస్ట్రేషన్లు ఇన్ని దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకుంటా ఇంత అన్యాయంగా చేస్తుంటే కళ్ళు మూసుకో ఉన్నారా? ఇది కళ్ళు తెరుచుకొని ఇప్పుడు కన్నా ఈ వైసీపీ ప్రభుత్వంలో అవినీతి జరిగింది. ఈ అవినీతిని బయట బయట బయలు చేయాలా. ప్రతి ఒక్కరు దీని వెనక ఎవరున్నారో అది ఎంత అధికారైనా కూడా బయటికి తీయాలని కోరుకుంటున్నాను.